మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. ఈరోజు మద్యం అమ్మకాల్లో మార్పులు జరిగాయి. అసలు ఆ మార్పులు ఏంటి అది తెలుసుకుందాం. ఎంఆర్పి రేటు కంటే పది రూపాయలు ఎక్కి ఎక్కువ అమ్మే అవకాశం ఉందని మద్యం షాపులు వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం, అది ఏంటి అనేది మన దర్శి ఎక్సైజ్ సిఐ గారు ఉన్నారు, వారి మాటలు మనం తెలుసుకున్నారండి. సార్, ఇటీవల కాలంలో మద్యం రేట్లకి కొత్త ఎంఆర్పి మీద పది రూపాయలు ఎక్స్ట్రా అని చెప్పేసి గైడ్ లైన్స్ వచ్చాయి. అసలు ఏ ఎలా రేట్లు ఉన్నాయి చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. ఈ నెల పదకొండవ తేదీ నుంచి మార్జినల్గా ఒక ప్రతి కొన్ని రకాల బ్రాండ్ల మీద పది రూపాయలు మార్జినల్గా రేట్లు పెట్టడం జరిగింది. దాంట్లో మనం చూసినట్లయితే రాయల్ స్టాగ్ విస్కీ అంతకుముందు రెండు వందల ముప్పై రూపాయలు ఉండేది, పది రూపాయలు పెరిగి రెండు వందల నలభై అయింది. అట్లాగే ఎంసీ విస్కీ నూట ఎనభై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఉండేది అని చెప్పే రేట్లు నూట ఎనభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలు అయింది. అట్లాగే ఆఫీసర్ చాయిస్ నూట యాభై రూపాయల నుంచి నూట అరవై అయింది. ఇట్లా కొన్ని రకాల బ్రాండ్లు మాత్రమే పెరిగినాయి. కొరియర్ నెపోలియన్ రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు అయింది. ఇంపీరియల్ బ్లూ నూట ఎనభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలు అయింది. అట్లాగే క్లాసిక్ బ్లూ కూడా నూట యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు అయింది. నైన్ సి హార్స్ నూట ముప్పై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు అయింది. అట్లా కొన్ని రకాల బ్రాండ్లు పెరిగినాయి, పెద్దగా మార్జినల్గా పెరిగినట్టేం కాదు. అట్లాగే ఏదైతే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిందో liquor at affordable price, liquor at affordable price అంటే వినియోగదారులకి అనుకూలమైన ధర ఏదైతే తొంభై తొమ్మిది రూపాయలు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిందో దాంట్లో చాలా ఇంటర్ మల్టీనేషనల్ కంపెనీలు కూడా తొంభై తొమ్మిది రూపాయలకి ఈ లిక్కర్ని మన ప్రభుత్వానికి సప్లై చేస్తున్నాయండి. వాటిలో ఎలాంటి వాటిలో కూడా తొంభై తొమ్మిది రూపాయలు రేటు ఉన్న లిక్కర్ బాటిల్ మీద ఏమాత్రం పెరగలేదు, యాజ్ టీజ్గా తొంభై తొమ్మిది రూపాయలే ఉంది. అది లిక్కర్ ఎట్ అఫోర్డబుల్ ప్రైస్. కొంతమంది ఇది చీప్ లిక్కర్ అనేది అంటూ ఉన్నారు. ఇది చీప్ లిక్కర్ కాదండి, ఇది quality liquor, liquor at affordable price to the common man. వాటిలో వచ్చేసి Kerala malted whisky, Tropicana brandy, Royal Lancers, Sumo ఈ బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొంభై తొమ్మిది రూపాయలు యాజ్ టీజ్గా ఉన్నాయి. అట్లాగే బీర్లో కూడా ఏమాత్రం పెరుగుదల లేదు, బీర్ రేట్లు కూడా యాజ్ టీజ్గా ఉన్నాయి. కేఎఫ్ స్ట్రాంగ్ రెండు వందలు ఉండేది గతంలో, ఇప్పుడు కూడా రెండు వందలే ఉంది. కేఎఫ్ ఆల్ట్రా కూడా, కింగ్ ఆల్ట్రా కూడా రెండు వందల ఇరవై ఉంది. అట్లాగే కేఎఫ్ లైట్ అయితే నూట తొమ్మిది రూపాయలు, నూట తొంభై రూపాయలు అట్లాగే యాజ్ టీజ్గా ఉంది. బడ్వైజర్ బీర్ మూడు వందల రూపాయలు, మూడు వందలు అట్లాగే ఉంది. ఎలాంటి మార్పులు వీటిలో రాలేదు. అంటే కొన్ని రకాల బ్రాండ్ల మీద మాత్రమే పది రూపాయల మార్జిన్గా పెరిగింది. కొత్త ధరని పాత ధరలను కూడాను మేము అన్ని లిక్కర్ షాపుల ముందు డిస్ప్లే చేయడం జరిగింది. ఎక్కడ కూడా తేడా లేకుండా కరెక్ట్గా ఎంఆర్పి రేట్లు ఫాలో అవుతూ ఉన్నాం. రూల్ టు రూల్ షాపుల్లో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది.
అది ఇప్పుడు మద్యం షాపులు ఏ ఏ టైంకి ఓపెన్ చేస్తున్నారు?
షాపులు మద్యం షాపులు ఉదయం పది గంటలకు ఓపెన్ చేయాలండి, రాత్రి పది గంటలకల్లా క్లోజ్ చేయాలా. అది టైమింగ్స్ పది టు పది.
ఇప్పుడు కొత్త ఎంఆర్పి రేట్లు ఆల్రెడీ డిస్ప్లే అయి ఉన్నాయి సార్.
యా, అన్ని షాపుల ముందు కూడాను కొత్త ఎంఆర్పి రేట్లు డిస్ప్లే ఎంఆర్పి రేట్లు డిస్ప్లే చేయడం జరిగింది. దాని ప్రకారం అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి.
అంటే కొంతమంది దుకాణదారులు అన్ని రేట్లు పెరిగినాయి, అన్ని ఎంఆర్పి మీద పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటే అవకాశాలు?
లేదు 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 కరెక్ట్గా దానికోసమే ఏదైతే ఎంఆర్పి ప్రైస్ లిస్ట్ ఉందో అన్ని షాపుల ముందు కూడా డిస్ప్లే చేసాం. వాళ్ళు ఏదైనా సరే తేడా ఉంటే కరెక్ట్గా చూసుకొని ఏదైనా ఉంటే మాకు కంప్లైంట్ చేయొచ్చు. ఎంఆర్పి రేట్లు మాత్రం అమ్మటం జరుగుతూ ఉంది.
మీకు కంప్లైంట్ చేయడానికి ఎటువంటి నెంబర్ ఏమైనా డిస్ప్లే అయి ఉన్నాయా?
యా, మా నంబర్ ఆల్రెడీ కూడా అందరూ మీడియాలో ఉందండి. Nine double four zero nine zero two five zero three number, that's excise inspector గారి నంబరు. ఆ నంబర్ కంప్లైంట్ చేసినట్టు డెఫినెట్గా మేము చర్య తీసుకుంటాం.
అంటే బ్రాందీ షాపుల దగ్గర మీ నెంబర్ ఏమైనా డిస్ప్లే అయ్యే అవకాశాలు ఉన్నాయా?
యా, చేసామండి. మా నంబర్ కూడా బ్రాందీ షాప్ దగ్గర డిస్ప్లేలో ఉంది, అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో కూడా అందరి దగ్గర ఉంది. ఎలాంటి తేడాలు లేవని మీకు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది. కాకపోతే కొత్త రేట్లు పాత రేట్లు కొత్త కన్ఫ్యూజన్ ఉండే ఉందేమో, దానికి ఎవరైనా సరే రేటు తేడా ఉంటే అది మాకు దృష్టి తీసుకొస్తే మేము దాన్ని చర్య తీసుకుంటాం.
దుకాణాలు షాపులు గవర్నమెంట్ టైమింగ్స్ కన్నా ముందు తీస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అది బిఫోర్ షెడ్యూల్ అవర్స్ అంటామండి. దాని మీద కేసు నమోదు చేస్తే ఒక ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ అఫెన్స్ అయితే ఫైన్ అవుతుంది, సెకండ్ అఫెన్స్ అయితే లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది.
మన ప్రైవేట్ షాపుల నుంచి బయట బెల్ట్ షాపులకి మద్యం అమ్ముతుంటారు. అట్లాంటి వాళ్ళు మేము ఎలాంటి చర్యలు తీసుకుంటుంటారు?
దానికి కూడా సేమ్ రూల్ వర్తిస్తుంది. ఎవరు కూడాను బెల్ట్ షాపులోని దానికి మద్యం సప్లై చేయకూడదు. ఎవరైనా సప్లై చేసినట్లు కనుక నిరూపణ అయినట్లయితే వాళ్ళ మీద ఫస్ట్ అఫెన్స్ కింద ఐదు లక్షలు గవర్నమెంట్ ఫైన్ విధిస్తుంది. తర్వాత కూడా జరిగినట్లయితే మాత్రం లైసెన్స్ క్యాన్సిలేషన్ చేయడం జరుగుతుంది.
మద్యం తాగే వాళ్ళు ఏ ఏ ప్రదేశాల్లో మద్యం తాగొచ్చు?
ఓపెన్గా పబ్లిక్ ప్లేసెస్లో తాగకూడదండి. కన్సంప్షన్ అనేది సీక్రెట్గానే ఉండాలి కానీ ఇండోర్ ఉండాలి కానీ ఓపెన్గా పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడ పడితే అక్కడ తాగినట్లయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు మద్యం షాపుల దగ్గర ఉన్న కొన్ని షాపుల్లో మద్యం తాగుతుంటారు. అట్లాంటి దగ్గర అబ్జెక్షన్ ఏమైనా ఉందా, లేదంటే తాగవచ్చు?
తాగడానికి పర్మిషన్ లేదండి, ఎలాంటి పర్మిషన్ లేదు. కొంతమంది అలవాటు ఏంటంటే తీసుకున్న వెంటనే తాగాలనే ఉద్దేశంతో దగ్గర కొన్ని చోట కూర్చొని తాగుతుంటారు, కానీ గవర్నమెంట్ అయితే ఎలాంటి పర్మిషన్ వాళ్ళకి ఇవ్వలేదు.
అంటే కొంతమంది పొలాల్లో ఊరి చివర అట్లా మద్యం సేవిస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఫిర్యాదు వస్తే మీరు చర్యలు తీసుకుంటారా, లేదంటే మీరు రైడ్ చేయొచ్చా?
ఎస్, చేయొచ్చు. ఓపెన్ ప్లేసెస్లో తాగడానికి లేదు కాబట్టి అలాంటి వాటి మీద మనం యాక్షన్ తీసుకోవచ్చు.
ఈ దుకాణం దగ్గర ఉండాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ప్రతి షాపులో కూడా రెండు సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలండి. అట్లాగే ఎంఆర్పి రేట్ని తెలియజేస్తూ ఎంఆర్పి ప్రైస్ లిస్ట్ ఒకటి డిస్ప్లే చేయడం జరిగింది. తర్వాత ఈ స్కానర్లు అవి కూడాను ఒక పెట్టుకోవాలా, ఫోన్పే అలాంటివన్నీ పెట్టుకోవాలా ఇవన్నీ కూడా. అట్లాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా one double four zero five toll free number కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఏదైనా కంప్లైంట్ ఉంటే దాని ద్వారా
అది కంట్రోల్ రూమ్కి వెళ్తుందా సార్, మీకు వస్తుంది?
కంట్రోల్ రూమ్కి వెళ్తాం. కంట్రోల్ రూమ్కి.